అయ్యో కాదు.
తీసి అల్లేస్తారు అది అంతా.
ఎవరు ఈ చిన్న కూర్చున్నా ఆయరా?
అయ్యి ఎంత అమౌంట్ అయినా చేపలు అయ్యి జాగ్రత్తగా పైకి.
ఫస్ట్.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మా ఊరి చెరువు దగ్గర చేపలు పట్టడానికి వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే కనుక నాకు ఒక వింత కనిపించింది. మన గొడుగుతో చేపలు పడుతున్నారండి. ఎటువంటి చేపలు పడుతున్నాడో మీకు దగ్గర పోయి నేను చూపిస్తాను. మా ఛానల్కి కొత్తగా వచ్చంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ దగ్గర పోయి చూపిస్తాను చూడండి. చూడండి, గొడుగుకి ఒక తాడు కట్టి దాన్ని కిందికి దించారు. అలా దించడం వల్ల చేపలు పడుతున్నాయి. అంటే కొన్ని చేపలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద చేపలు కానీ చిన్న చిన్న చేపలు మన గేట్ పైకి లేపేసరికి నీళ్ళు అడిపోయేటప్పుడు ఎగురుతాయి అన్నమాట. ఎగిరి అందులో పడతాయి. చూడండి, ఇప్పుడు రెండు చేపలు పడ్డాయి. కనిపిస్తున్నాయా చేపలు? రెండు చిన్న చిన్న చేపలు పడుతున్నాయి. అయితే పెద్ద చేప పడగానే వాళ్ళు పైకి లేపుతున్నారు. నేను పెద్ద చేప పడ్డప్పుడు మీకు చూపిస్తాను.
జర గొడుగు లోతుండగా బాగుండు, ఎగిరి నీళ్ళు పడకుండా.
కూడా జరపకు, కూడా కంచి పుడుతున్నాయి.
ఏం
ఇది తీస్తున్నా. ఇది బాగుంది, ఈ టెక్నిక్ ఏదో బాగుంది. మంచి తాడు కట్టి పట్టినట్టుగా కిందికి మంచిగా తాడు కట్టి పెట్టిరు.
ఇలా కనపడక పడదు.
పెద్దది పడది.
ఎవరు
ఫస్ట్ ఒకటి పెద్దది ఇంకా పడ్డది, మిస్ అయింది అది ఇంకా.
ఇంకోరా బాబు
కవర్ పడ్డా మన పెద్దగానే వరకు పడ్డది అలా పడగల ఏ అలా ఏం పడదు కానీ ఇట్లా చేతి ఇట్లా కింద.
వాళ్ళ పడవు. ఫస్ట్ ఒకటి పడ్డది, దాన్ని బట్టి పోయింది.
కిందికి పెట్టరా లింగనా, నీళ్ళల్లో ఉంటా ఉంది కానీ.
సరిగ్గా
అమ్మ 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 పెద్దది ఎగిరిందా? నువ్వు బిట్టనా, నువ్వు గిట్టెన్ పెట్టకు జరపు.
ఏ దాన్ని జరప వదిలేరా మీరు, వదిలేరే.
బా చూడు ఇప్పుడు రెండు మిస్ అయినా చూసావా?
సందమా పడదు కదా, సందమాల రామసందమా ఉంటుంది.
ఎగురుతున్నాయి నీకు. ఎగురుతున్నా చూడరా మూల మీద, అప్పడుతున్నారు మూల మీద.
ఈ గండపిల్ల చేయించే రావు పిల్లకు ఉంది అది.
ఎక్కువ ఎవరిని కావు.
చిన్న చిన్న ఇటు ఇటు రాని, నాకే రాని.
జాగ్రత్తగా పైకి. ఊహు. జాగ్రత్త, కిందికి ఇలా దింపా, నా కిందికి దింపది.
అదే వేసుకో.
ఈసారి పరకలేదు రో, కైతరతో కట్ చేసుకున్నాను ఈసారి పరు. ఏం బా ఏం చేస్తాం, వలలేవా ఏలే, మేము గొడుగుతోటి పడుతున్నాం.
టెక్నిక్, టెక్నాలజీ
ఓ రెండు మూడు గొడుగులు చేస్తే అయిపోతుంది. అసలు వస్తుంది తెమ్మని ఇంకోటి.
ఇంకొక రెండు తెస్తే అటోటి ఇటోటి
మీ ఇంట్లో ఉందా?
మొత్తం కవర్ చేసేది.
నాలుగా ఉంది కానీ గొడుగు తెస్తే అటోటి ఇటోటి చేసిరా చిన్నగా తెమ్ము.
ఫస్ట్ మనం తీయరాగా మిస్ అయ్యాం, లేకపోతే అది కానీ పోకోవన్నా కదా.
నేను ఒకటి అదే నేను మూడే అంటారు పుస్తకం వదిలిపెట్టిన అనుకో నీళ్ళలో పోతుంది.
వద్దు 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 వద్దు, ముడి చేద్దానా? ముడేస్తే బాగా
అరే అంత తాడుందా, మూడేస్తే వదిలేసినా కానీ దాని బిర్రు పట్టి అని మనం గుంజుకోవచ్చు వెనకకి.
చేప అయితే పోతుంది, గొడిగెట్టు పోతుంది. కానీ గొడుగు ఎట్లయినా తీస్తాం మనం వాళ్ళ నుంచి. ఇప్పుడు ఇల్లే వాళ్ళు ఏమో పెట్టిర్రు.
ఇదేంది ఎక్కువనే, ఇదేంది ఎక్కువనే.
ఇది వల పనది కరెక్ట్గా, వల కరెక్ట్గా వంగదు అది పెద్ద వల.
అలా ముంచు
గేటు మీద పడ్డాడుగా
అదైతే పడుతుంది. ఒకటి
బుడ్డ వరకు అది.
ఇక్కడ ఒకన్నైతే ఒక బస్సుతోటి ఒక వలలక తయారు చేసి చిన్న చిన్న చేపలు పట్టడం కోసం ఆ గేటు పైన ఎక్కాడు. కొంచెం స్కిడ్ అయినా కానీ సరే కింద పడిపోతా అన్నమాట. చూద్దాం ఆయనకి ఏమేమి చేపలు పడ్డాయో. చూశారు కదా, లోపల నుంచి తీశాడు. ఆయనకి ఏం చేపలు పడ్డాయో మనకు చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను. దాన్ని పైకి పంపిస్తున్నాను అనుకుంటా తన ఫ్రెండ్స్కి ఎవరికో. వాళ్ళ చేపలు పడ్డాయి 2-3 చిన్న చిన్న అయితే చేపలు పడ్డాయి. అందులో పైకి లాగుతున్నారు. అది చూపిస్తాను అందులో ఎటువంటి చేపలు పడ్డాయో మీకు.
అలా రాయి పెట్టిండు, అలా ముంచిండు తీసిండు. ఏమైనా టెక్నిక్ ఆ గేటు మీద పట్టుడు, ఒక శక్తితో పట్టుడు.
మా అలా దిగింది,
మళ్ళీ దింపు, మళ్ళీ దింపు అది.
నువ్వు దిగిరా మా ఏడకపోయినా మా అలాగే.
రాయి రాయనలా బరువు.
అరే ఆయన ఇటేమన్నారా లేకపోతే గొడుగుడి పెట్టు.
అది గిరం గుంజరాదు.
ఆల్మోస్ట్ పెద్ద ఏరియా గట్టిగా కుడుతున్నాయి.
మహేందరు కాలం చేపలు పట్టుకో.
ఒకసారి ముందు మా అలా ముట్టుతుంటూ తీసుకుంటారు.
చాలా రెండు రెండు నీకే ఇట్లా ఇట్లా లేపనా
పెట్టనా ఇన్నే పెట్టినా పడుతుంది పెట్టు.
తట్టుకుంటాదిరా అందులో ముందు రాకుండా రాయి అంత మునుగుతుంది అది కూడా.
దాని బొక్కలు ఉంటే చిన్న బొక్కలు ఉంటే నీళ్ళు పోతాయి అన్నమాట పైకి లేపితే.
నీళ్ళు ఇచ్చిపెట్టి కూడా తల పడుతుంది మనం.
ఏమంటుకోరా బెరుగుతారా ఇవన్నీ కూడా.
అటు ఎగురుతున్నాయి చూర్రి.
అలా దిగుతున్నది మొత్తం.
అట్లనే ఉంటారా వస్తే వెళ్ళడే. కొద్దిసేపు దాకా దూరం పెట్టరా, దూరం పెట్టరా.
దూరం దగ్గర పడుతున్నాయి కదా.
దూరం పెట్టు, దూరం పెడితే ఎగురుతాయి, అల్లకొస్తాయి.
ఇట్లా ఇట్లా పెట్టినా పడుతుంది, ఇట్లా కరెక్టే పెట్టింది నేను.
నువ్వు దగ్గర పెడితే ఎగురుతారా? ఎగిరే ఎగిరే కాడ పెట్టి పడతాయరా.
మరి ఇప్పుడు అందుకే దూరం పెట్టినాకు
ఒక పని చేయరా రే, నువ్వు ఆ దిమ్మ మీదకి పోరా, ఆడ పెట్టు.
ఇట్లా పెట్టినా.
ఆ దిమ్మ మీదకి పోకు, ఆడ గుండె కాడ కూర్చోపోరా.
అట్టే దీన్ని కానించి పెట్టి ఏం కాదు. మొన్న దాన్ని కానించి పెట్టరా అలా.
అరే
అట్టే ఒకటి అట్టే ఒకటి. అది ఎగిరే ప్లేస్ మనం ఇంకా అడ్డం పెట్టి
అన్న ఎండకిచ్చింది కాడా తొక్కావు కరుస్తుంది.
ఆడ పెట్టుకోర్రా ఇక.
అటొక్కడనే కొడతారు, అటొక్కడనే కొడతారు.
దూరం పెట్టు, దూరం పెట్టు, దగ్గర పెట్టకు.
కుప్ప అది
అది అందుకో.
ఫోన్ అలాగే సారు.
ఏమైనా కొంచెం పైకి.
ఫోన్ అటు పెట్టు. అదే నాకు
అరే కొంచెం అందుకో నాకు కొంచెం పైకి.
ఏ నువ్వు పడేవు.
తర్వాత తీసుకోవచ్చు. నువ్వు అడే అలాగే.
ఇతల రా రే, ఇతల రా, ఇటు రా, ఇప్పుడు బండి మీకు రారా మళ్ళీ అవతల ఇచ్చేదే.
ఇదేనా? చిన్న చిన్న చేపలు నిమ్మని తీసి వెళ్ళేస్తారు అవి ఎంత.
ఎవరు ఈ చిన్న కూర్చున్నా ఆయరా?
మనం ఏమనద్దు దూరం పెట్టి పట్టుకుంటే చాలు, అయ్యే గుర్తు.
అయ్యి ఎంత అమౌంట్ అయినా చేపలు అయ్యి
దూరం పెట్టు, దూరం పెట్టు, అట్లా పెట్టు.
నీ తల కత్తెర పెట్టి కట్ చేసి నీ తల వండాలి కానీ
ఉంటే టేస్ట్. ఈ అమ్మ చిన్న చేప కానీ పడదు అలా మరి చిన్నదా కాంచి
అన్నీ పడతాము. ఒక్కసారి ముంచి తీసిండు అలా కట్టుకొని అలా పోతాయి మళ్ళీ రిటర్న్ పాపం బకనా పోతాయి. మా తీసుకో.
ఏదైనా మొత్తం ఎంతైనా చూడంతే వారికి పడ్డా బాగా పడ్డాయిగా. యాభై గొర్రెలకి ఎగురలేదు చేపలు ఇప్పుడు, గొర్రెలకి ఎగురలేదు చేపలు.
తీయకమా అట్టే ఉంది రాదాడా.
అట్టే ఉంది, అది ఉన్నది పక్క చిన్నగా.
బకెట్ ముంచినట్టే ఉంది ఎవరన్నా. అంటే చిన్న పడే బదులు పెద్ద పడితే.
మనం ఎలా పట్టుకున్నా అంత కష్టం.
కవర్ పడుతుంది
అరే లింగా పాప వీడియో తీసుకుంటే రారా, ఇక్కడ రారా.
దాదా నీవు వీడియోది ఆ మాట కానీ
యూట్యూబ్ యూట్యూబ్
యూట్యూబ్ చేస్తుంది. లేవుగా మా ఇలా
ఇప్పుడు తగ్గింది సరుకు.
ఆగాను ఆగాను. గంట గంట అన్నీ పోతాయి, కొంచెంసేపు రావాలి.
ఒక లింగం వచ్చింది.
వస్తున్నా ఇప్పుడు ఏమన్నా దాంట్లో ఏమన్నా అని చెప్పు.
అటు పెట్టరా, ఆనే పెట్టు, గ్యాప్ ఉంచు ఎగిరే కాడ అయ్యే పడతాయి కానీ.
ఆయన బట్టకని ఆగమాట.
ఇంకా నా కవర్ అలా ఒకటి పెద్ద ఒకటి ఒకటి తీపిన
నువ్వు పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు.
పట్టుకోలే, ఏలు పెట్టి అంతే.
మంచి చింతపండు చారు కాసాం అంటే ముక్క ముక్క పోతుంది.
పడతాయి.
మనం పట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే.
అంతేనంట బతకలేరు.
మరొకసారి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. Thank you.